నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం. రాజధాని నిర్మాణం కోసం ముప్పై ఒక్క వేల కోట్ల అవసరమనే నిర్ణయం. పలువురు మంత్రుల పనితీరుపై ముఖ్యమంత్రి ఆగ్రహం. కుప్పంలో నారా భువనేశ్వరి పర్యటన. విద్యార్థులతో ఇంటరాక్షన్. దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉందని వెల్లడి. ఏలూరులో ఘనంగా మదర్ తెరిసా అంబేద్కర్ జగ్జీవన్ రామ్ విగ్రహ ఆవిష్కరణ. కూటమి ప్రభుత్వం ద్వారానే సామాజిక న్యాయం సాధ్యమని నేతలు వెల్లడి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం జరిగింది. ఆంధ్రప్రదేశ్ లో అమలవుతున్న సంక్షేమ పథకాల అభివృద్ది పనులపై సుదీర్ఘంగా చర్చించిన కేబినెట్ పలు కీలక తీర్మానాలు తీసింది. ఈ సందర్భంగా పలువురు మంత్రులపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. మంత్రుల పనితీరును తాను ప్రత్యేకంగా మానిటర్ చేస్తున్నట్లు తెలిపారు. ఇన్ఛార్జ్ మంత్రులు ఇంకా కొందరు జిల్లాలకు వెళ్లకపోవడంపై ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగనే రాజధాని నిర్మాణానికి మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయని సీఎం తెలిపారు. ప్రపంచ బ్యాంకు నుంచి పదిహేను వేల కోట్లు, హడ్కో నుంచి పదహారు వేల కోట్లు మంజూరు అయ్యాయని అధికారులు చెప్పారు. ప్రపంచ బ్యాంకు ఈ రోజు ఆమోదం తెలుపుతుందని భావిస్తున్నామని వారు అన్నారు. మూడేళ్లలో రాజధాని నిర్మాణం పూర్తి చేస్తామని సీఎంకు అధికారులు తెలియజేశారు. అసెంబ్లీ నిర్మాణంపై తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మంత్రి నాదెండ్ల మనోహర్ కోరారు. మంత్రులు కొంతమంది వెళ్లి కొన్ని అసెంబ్లీ భవనాల లోపల ఎలా ఉన్నాయి అనేది చూడాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. రాజధాని నిర్మాణ పనులు ముప్పై రోజుల్లో ప్రారంభం అవుతాయని ఈ సందర్భంగా అధికారులు పేర్కొన్నారు. యువత చేతిలోనే దేశ భవిష్యత్తు ఉందని, కష్టపడితే విజయం సొంతమవుతుందని సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి తెలిపారు. రెండో రోజు కుప్పం పర్యటనలో భాగంగా స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులతో ఆమె ముఖాముఖి నిర్వహించారు. అంతకుముందు కళాశాల ఆవరణలో ఆమె మొక్కలు నాటారు. ఈ సందర్భంగా భువనేశ్వరి మాట్లాడారు. IT రంగంలోనూ మహిళలు రాణించడం సంతోషకరమని తెలియజేశారు. విజన్ ముందుకు వెళితే అద్భుతాలు సృష్టించవచ్చని చెప్పారు. నిత్యం ప్రజల గురించి ఆలోచించే సీఎం చంద్రబాబే తనకు స్ఫూర్తి అని చెప్పారు. తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఎంతో కష్టపడి చదివిస్తారని, వారి నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత విద్యార్థులపై ఉందని తెలియజేశారు. ఒకప్పుడు మహిళలు ఇంటికే పరిమితమయ్యేవారు. ఆ తర్వాత పరిస్థితులు మారాయని చెప్పారు. ఇప్పుడు అన్ని రంగాల్లోనూ మహిళలు ముందున్నారని అన్నారు.
జీవితంలో. ఇప్పుడు లోకేష్ ఉన్నాడు. Okay, he's my son. More than that, he might be Chandrababu Naidu son or he might be a minister. As a mother నేను ఎప్పుడు చెప్తాను అతనికి, నువ్వు హార్డ్ వర్క్ చేయాలి, మీ నాన్న కంటే పెద్ద గొప్పాడవ్వాలి. నేను ఎప్పుడు అతనికి గుర్తు చేస్తాను. ఇప్పుడు కూడా ఎప్పుడన్నా అంటాడు నేను నాన్నలాగా చేయలేను. చేయలేవా? That means you are stopping your future. Never say I can't, I can't do better than that person, this person. అదంతా మన మైండ్ గేమ్. It's all మీ చేతిలో ఉంది మీ భవిష్యత్. అందుకే పదిసార్లు నేను చెప్తున్నాను, I can, I can do better than whoever is the best in this society. I can build my own life and go forward. మీరందరూ అది మాత్రం మీరు మర్చిపోవాలి. ఎవరో వస్తారు మనకి చేస్తారని. No, believe in yourself, believe in your hard work. And as usual మీరు బద్ధకంగా ఉంటే, ఇప్పుడే హార్డ్ వర్క్ గురించి చెప్పాను, బద్ధకంగా ఉంటే జీవితంలోనే మీరు ఎదగలేరు. అట్లానే మీ అందరికీ మళ్ళీ గుర్తు చేస్తాను, అది చదువు అవనే, చదువుకున్న తర్వాత మీరు ఉద్యోగాలకి వెళ్తారు. You why I told you are the leaders of the future generation or this generation for the country అనేది, మీరు పొలిటికల్గా లీడర్ అవనే, మీరు ఒక బిజినెస్ పెట్టుకొని are job చేయండి, ఏదన్నా కానీ you are the leader of it and you have to go way forward with it in the mind. అదే నేను కోరుకుంటున్నాను. తర్వాత డిసిప్లిన్. డిసిప్లిన్ అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉండాలి. If not, you can not go forward. Actually I'm కొంచెం నాకు డిసిప్లిన్ ఎక్కువ. సో
ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దేవినేని అవినాష్ విజయవాడ కొనుతల కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడుతూ తూర్పు నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఈ ఆరు నెలల్లో ఒక కార్యక్రమం కూడా చేయలేదని, నిరంతరం జగన్మోహన్ రెడ్డిపై బురద చల్లే కాలం గడుపుతున్నారని మండిపడ్డారు. వయస్సు పెరిగిన గద్దె రామ్మోహన్ కి సిగ్గుశరం లేదని, షాదీఖానాకి అన్ని అనుమతులు ఉన్నా గత టీడీపీ ఇచ్చిందని చెప్పటానికి సిగ్గులేదా అని తెలిపారు. కార్యక్రమంలో తూర్పు నియోజకవర్గ వైసీపీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
తూర్పు నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలలుగా ఏ ఒక్క కార్యక్రమం గారు చేయకుండా, ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు, చంద్రబాబు నాయకత్వంలో ఒక సంక్షేమ కార్యక్రమాలు చేయకుండా నిరంతరం ఉదయం లేచిన తర్వాత ఈ రోజు గర జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఒక అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ కాలం గడుపుతున్నారు ఈరోజు గద్దె రామ్మోహన్, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలోని నాయకులు. దానికి చిన్న ఉదాహరణ, నిన్న పంతొమ్మిదో డివిజన్లో షాదీ ఖానాన్ని వాళ్ళు పరిశీలిస్తానికి వాళ్ళు వెళ్ళారు. నిజంగా మరి అంత వయసు వచ్చింది, అంత వయసు వచ్చినా ఈ రోజు గారు అబద్ధాలు మాట్లాడుతూ వాళ్ళ ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అంతా వాళ్ళు స్థలం ఐడెంటిఫై చేసి పర్మిషన్లు ఇప్పించి అన్ని గారు పర్మిషన్లు ఇప్పించిన తర్వాత మేము వచ్చి ఊరికే బిల్డింగ్ అది అరాకొర బిల్డింగ్ కట్టామని చెప్పని అంటున్నారు. నిజంగా నిజంగా మీకు సిగ్గుంది అలాంటి మాటలు మాట్లాడుతున్నారా అని చెప్పి ఈరోజు గద్దె రామ్మోహన్ మేము అందరం కూడా సూటిగా ప్రశ్నిస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఆ రోజు మా తూర్పు నియోజకవర్గ మైనార్టీ సోదరి సోదరీమణులు అందరూ గారా మేము కార్పొరేషన్ ఎలక్షన్ టైంలో ఇంటింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగింది మమ్మల్ని ఒకే ఒకటి, మాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే నమ్మకం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మా ప్రాంతంలో తూర్పు నియోజకవర్గంలో షాదీ ఖానా అనేది ఏర్పాటు చెయ్యాలి అని చెప్పని ఆ రోజు మా పంతొమ్మిదో డివిజన్ ప్రజానికం ప్రతి ఒక్కరు గారు కోరుకుంటే, కార్పొరేషన్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత స్వయాన నేనే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, సార్ లబ్బిపేట ప్రాంతంలో ఎక్కువ శాతం మైనారిటీ సోదరి సోదరీమణులు ఉన్నారు, మేము ఒక స్థలం చూసాము, కానీ అది ఆర్ఎన్బి విభా విభాగానికి సంబంధించింది, దాని నుంచి మాకు మీరు కనుక ఆ స్థలం ఇప్పిస్తే మా తూర్పు నియోజకవర్గ సోదరుల ఒక మైనార్టీ సోదరుల ఒక చిరకాల కోరికైన షాదీఖానా నిర్మాణం మేము చేపడతాము అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన వెంటనే అప్పటికప్పుడు అధికారులు పిలిపించి, ఆ రోజు కలెక్టర్గా ఇంతియాజ్ గారు ఉన్నారు, ఇంతియాజ్ గారికి వెంటనే ఆర్డర్స్ ఇచ్చారు, వెంటనే ఆర్ఎన్బి వాళ్ళు కావాలంటే వేరే స్థలం ఇవ్వండి.
రాబోయే రోజుల్లో స్వచ్ఛ గుడివాడ రూపకల్పన చెందేలా ప్రజల సహకారంతో బాటలు వేస్తున్నామని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. మీకోసం మీ వెనిగండ్ల పట్టణంలోని పలు ప్రాంతాల్లో ద్విచక్ర వాహనంపై పర్యటించి పలుచోట్ల ప్రజల నుంచి చిరు వ్యాపారులు, పారిశుద్ధ్య కార్మికులతో మాట్లాడారు. క్షేత్రస్థాయిలో పారిశుద్ధ్య మెరుగుకి కార్మికులను అడిగి తెలుసుకున్నారు.
చూస్తానికి మాత్రం ఇక్కడ మాట్లాడండి రా, వంద మంది మాట్లాడబాకండి.
లోపల పెట్టాం సార్. వాళ్ళు కొంచెం ఎదురుకు వచ్చేస్తున్నారు సార్. కొంచెం వెనకాలంటే
లైవ్ లోన పెట్టుకుంటే మనకు మాత్రం సరిపోతుంది సార్. వాళ్ళు ఎదరికి వస్తుంటే అది
మొన్న మార్చిలు ఇచ్చినా కూడా మళ్ళీ ఎదురుకు వచ్చేసారు సార్. మొత్తం మూసేసారు. ఒక బండి చిన్నగా వెళ్ళే దారే ఉంది సార్ ఇప్పుడు కూడా లోపల సార్.
ఎక్కడ చూపించుకోండి, ఎవరికైనా వీళ్ళకి చెప్పి చూపించండి.
రాష్ట్ర అభివృద్ధితో పాటుగా ప్రజల దీర్ఘకాల సమస్యల్ని పరిష్కరించడమే ధ్యేయంగా సీఎం చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. నందివాడ మండలం ఇలపర్రు గ్రామ పంచాయతీ రెవెన్యూ సదస్సులో పాల్గొన్నారు. ప్రజల నుంచి భూ సమస్యల అర్జీలను స్వీకరించి సమస్యలను తెలుసుకున్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో మాట్లాడారు. నిబంధనల ప్రకారం శాఖపరమైన చర్యలు చేపట్టాలని రెవెన్యూ అధికారులకి సూచించారు.
ఎవరు కుర్చీలు తెచ్చేసుకో.
బయట ముందుకు వచ్చి కూర్చోండి. అవుతారా? ఓకే. సమస్యలు ఏమున్నా సరే సరే మనకి ఈ సభకు వచ్చినట్లయితే సాధ్యమైనంత ఇక్కడ మేము సాల్వ్ చేస్తాము. సాల్వ్ చేయలేని అన్ని రాసుకొని మళ్ళా కలెక్టర్ గారి దృష్టికి పెడతాము. మీకు ఇబ్బంది లేకుండా ఆ కార్యాలయం చుట్టూ తిరగకుండా ఉండడానికి మన ముఖ్యమంత్రి వర్యులు ఈ ఇటువంటి సభలు గ్రామ సభలు కండక్ట్ చేస్తున్నారు. ఈ నెల ఆరో తేదీ మొదలైంది. వచ్చే నెల ఎనిమిదో తారీఖు వరకు కూడా మన మండలంలో ప్రతి గ్రామంలో కూడా పెడతాం.
మరి అలాగే ఎఫ్లైన్ కి పెట్టుకునేటటువంటి వాళ్ళు కానీ, అడంగల్ కరప్షన్ కి పెట్టుకునేటటువంటి వాళ్ళు కానీ, మ్యూటేషన్ కి పెట్టుకునేటటువంటి వాళ్ళు కానీ, ఇవన్నీ కూడా సమస్యలు ఎప్పటి నుంచో అంటే.
అప్పటి నుంచి అలవాటు ఎవరి సమస్య వాళ్ళకే బాగా తెలుస్తుంది. సో మీ ఊరి సమస్య మీకే బాగా తెలుస్తుంది. బయట నుంచి ఎవరో ఎవరో ఒకరు వచ్చి ఇలా చేసేయండి అని చెప్పడం కంటే మీ అందరితో కూర్చోబెట్టి మీ అందరిని ఏకాభిప్రాయం తీసుకొచ్చి ఆ సమస్యకు సొల్యూషన్ తీసుకుంటాం అనేది మంచి పద్ధతి. దాని ప్రకారం వెళ్తాను నేను, తప్పకుండా అదే చేసి పెడతానని చెప్తాను. ఇంకపోతే ఈ రెవెన్యూ సమస్యల గురించి మీకు గత సంవత్సరం ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది దుర్మార్గమైన చట్టాన్ని మనం ఎంత భయపడ్డామో, ఎంత మనం ఎంత వ్యతిరేకించినా కానీ గబగబా చట్ట చట్టాన్ని తీసుకొచ్చేసి ఆల్మోస్ట్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కింద అయిపోయింది. అది అంటే జనాలందరూ ఎలా దోచుకోవాలనే ఉద్దేశంతో తీసుకొచ్చిన యాక్ట్ ని మనం అందరం టెన్షన్ పడ్డాం. ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారు బాగానే చెప్పారు, వచ్చే ముందే చెప్పారు, అది రాగానే క్యాన్సిల్ చేస్తారని చెప్పి అన్నమాట నిలబెట్టుకుని ఆయన ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు చేశారు మొట్టమొదటి మొట్టమొదటి మీటింగ్ లోనే.
ఆయన ప్రత్యేకమైన కంగ్రాచులేషన్ చెప్పుకున్నాం. Thank you. అలాగే రీసైక్లింగ్, రీసర్వే అనేది ఒక దారుణమైన పరిస్థితిలో ఏర్పడింది. ప్రజలందరూ భయపడ్డారు. అది కూడా ఇప్పటికీ ఎన్నో సమస్యలు వస్తా వస్తానే ఉన్నాయి. నా భూమి ఏమైంది, నా భూమి ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది అనేది ప్రతిసారి. అంటే అందుకనే ఈ సమస్యలన్నింటినీ చూసుకుని చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒకే దీనికి వచ్చి ఏదైనా కానీ ప్రజల దగ్గరికి మనం వెళ్ళి ఆ సమస్యలు ఏంటో తెలుసుకుని అక్కడెక్కడే సాల్వ్ చేయాలని చెప్పేసి మనకి రెవెన్యూ సదస్సు స్టార్ట్ చేశారు. ఇది ఒక చక్కని అవకాశం ప్రతి ఒక్కరికి. నేను పది ఆఫీసులు తిరగవసరం లేదు, పది చోట్లకి వెళ్ళవసరం లేదు. ఏ సర్వీస్ ఉన్నా కానీ ఇక్కడ ఒకే చోట ఏది కావాలన్నా కానీ మీకు ఇక్కడ రాసి పెట్టుకోవడం ఉంది. ప్రతి ప్రతి ఒక్కటి మొత్తం నలభై సర్వీసులు, నలభై రెండా నలభై ఒక్క సర్వీసులు ఏది కావాలన్నా కానీ మనకి ఇక్కడే మన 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 దగ్గర అయిపోయేది అది. సో ఈ రోజు సాయంత్రం దాకా ఇక్కడే ఉంటారు. మీరు కూడా అందరినీ యాక్టివేట్ చేసి తీసుకురండి. ఏ సమస్య ఉన్నా కానీ ఇక్కడ సాల్వ్ అయిపోతుంది. ప్లస్ అదే కాకుండా ప్రతి ప్రతిదీ మనం అప్లై చేస్తే ఎన్ని రోజులు మనకి మనకి రావాలి సర్టిఫికెట్, ఏం చేయాలి అని క్లియర్ గా ఉంది అక్కడ. అదేంటే ఒకసారి మ్యూటేషన్ కరెక్ట్ అనుకోండి, మీ సేవలో ఇరవై ఐదు రోజులు ఇరవై ఐదు రోజులు మీకు అయిపోవాలి. అవ్వకపోతే ఏమవుతుందంటే వీళ్ళందరూ ఇరవై ఐదు రోజులకి ఎవరికి కనపడతారు, అవ్వలేదు ఈ పని. ఈ ఆ రెడ్డి కనపడేవన్నీ చంద్రబాబు గారు కూడా చూడగలరు. ఎంతవరకు అంటే మీ ఎక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ రెండు వందల యాభై అప్లికేషన్లు వచ్చినాయి. ఒక రెండు వందల యాభై అప్లికేషన్లో కేవలం ఒక యాభై మాత్రమే పరిష్కారం అయినాయి, రెండు వందలు అవ్వలేదు.
క్రిస్మస్ అంటే మానవాళి అందరికీ శాంతి సందేశమని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. జాకబ్ మెరియల్ చర్చి ఆధ్వర్యంలో గుడివాడ గుడ్మన్ పేటలో జరిగిన సెమీ క్రిస్మస్ పర్వదిన వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడారు. విశ్వాసులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షల్ని తెలియజేశారు.
ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని సేవకు నాన్న రావాలి, రావాలి త్వరగా పిల్లలు. టిమ్ము టిమ్ము ఎక్కడున్నారు? టిమ్ము రావాలి. ఏం చదువుతున్నా చెప్పు. రావాలి, రావాలి త్వరగా.
శుభాకాంక్షలు. ఇది మూడోసారి వస్తున్నాను ఇక్కడికి. నేను వచ్చి మూడేళ్ళు, మూడు మూడు సార్లు మూడు సార్లు మీ దగ్గరికి రావడం జరిగింది. సంతోషంగా ఉంది. ఇది మూడోసారి. ఇంతకు ముందు రెండు సార్లు సామాన్యులుగానే వచ్చాను. ఇప్పుడు ఆ సామాన్యులుగానే మిగిలిపోయాను. కాకపోతే గుడివాడకి అంకితం అయిపోయాను ఇప్పుడు. సో మీకు అందరికీ ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ మనకు ఒక శాంతి సందేశం. దేవుడు స్వయంగా మన కోసం మనలో ఒకటిగా మనం మనలో ఒకటిగా మనం మనుగడ సాగించడానికి, మన పాపాలను కడిగేయటానికి వచ్చిన రోజు ఈరోజు. సుఖ శాంతులతోటి మనకి శాంతి సందేశాన్ని వినిపించుకుని మనకందరికీ సుఖశాంతులు కల్పించిన ఆ దేవదేవుడికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మనం ఇలాంటి దేవుని వాక్యంలో మనందరం మునిగిపోయి ఉండగా మనం మనగా ఈ నెక్స్ట్ ఐదేళ్ళు ఇలాగే సుఖశాంతులతో మనం బతకాలని చెప్పేసి ఆయన కరుణ మన మీద ప్రకటించాలని చెప్పి తెలియజేస్తుంటూ.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం గనిజర్ల గ్రామంలో doctor B R Ambedkar, Babu Jagjivan Ram, Mother Teresa విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ మేరకు చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై విగ్రహాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రోషన్ కుమార్ మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో జనసేన పార్టీ చింతలపూడి నియోజకవర్గ కన్వీనర్ మేక ఈశ్వరయ్య, చింతలపూడి మండల జనసేన పార్టీ అధ్యక్షులు చీదరాల మధుబాబు తదితరులు పాల్గొన్నారు.
సార్కి మనం ఇచ్చే గౌరవాన్ని.
వర్ధిల్లాలి సొంగ రోషన్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సొంగ రోషన్ కుమార్ గారి నాయకత్వం.
తర్వాత.
అందుకోసమనే దళితులు ఐక్యతగా ఉండి మరి మనకి చదివే వెపన్ కాబట్టి దాని మీద మీరు ఎక్కువ ఫోకస్ పెట్టండి. అలాగే చూస్తే మరి ఆనాడు అన్న ఎన్టీఆర్ గారు మరి తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత ఎస్సీలకి బీసీలకి మరి రిజర్వేషన్ రిజర్వేషన్ కల్పించి రాజకీయాలకు ఛాన్సెస్ ఇచ్చారు. మరి ఈ రోజు చూస్తే ఎన్డీఏలో మరి ఎంతో మందికి నాలాంటి దళితులకు కానివ్వండి, బీసీలకు కానివ్వండి మరి రాజకీయ అవకాశాలు వచ్చాయి, అటు మహిళలకు కూడా వచ్చాయి. సో అవకాశాలు వస్తాయి, కానీ అంతా కూడా మన చేతుల్లో ఉంటుంది. మరి ఆనాడు అంబేద్కర్ కానివ్వండి, లేకపోతే జగజ్జీవన్ రావు కానివ్వండి, వారు కష్టపడి కష్టపడి ఉంటే మరి మన కోసం వాళ్ళు శ్రమపడి ఉంటే మరి ఈ రోజున నేను ఇక్కడ కూర్చున్నాను కాదు, నాతో పాటు చాలా మంది పెద్దలు కూడా ఇక్కడ కూర్చున్నారు కాదు. సో వారు మనకు చూపించిన ఏదైతే మార్గం ఉందో దాన్ని ఆదర్శంగా తీసుకొని మీరు సమాజానికి మీరు ఏమి ఇవ్వగలుగుతారు, మీ కుటుంబానికి మీరు ఏం చేయగలుగుతారు అనే దాని మీద మీరు ఆలోచించండి. మరి ఇంకోటి ఏంటంటే కొన్ని చోట్ల విగ్రహాలు చూస్తే అక్కడ కూర్చొని మందు తాగుతూ ఉంటారు. మనమే విగ్రహం పెడతాము, మరి దాన్ని మనమే అవమానపరుస్తూ ఉంటాం. అలాంటి మానుకోండి. ఎందుకంటే దాన్ని ఎంతో రెస్పెక్ట్ఫుల్ గా ఒక దైవంలాగా మనం పెడతాం కాబట్టి దాన్ని ఒక దేవుళ్ళని ట్రీట్ చేయండి. అంతే తప్పించి ఇందాక మరి మేఘేశ్వర్ చెప్పారు దాని మీద అంత ట్రాష్ ఉంటుంది, అలా కాకుండా జాగ్రత్త చూసుకోండి. అలాగే మరి యొక్క విగ్రహానికి సంబంధించి దాతలు అందరూ కూడా మనస్ఫూర్తి అప్రిషియేట్ చేస్తున్నాను. కొలిపాం రాంబాబు గారు, అలాగే పురపాటి జోసెఫ్ గారు, ఇంకా చాలా మంది కూడా మరి ఇందాక పురపాటి జోసెఫ్ గారు చెప్తున్నారు వాళ్ళ వైఫ్ జ్ఞాపకార్థం వారు చేస్తున్న యాక్టివిటీస్ కూడా చాలా బాగున్నాయి, వారిని అప్రిషియేట్ చేస్తున్నాను. ఇలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి, ఎందుకంటే యంగ్ ఉన్నాడు, సో మంచి ఆస్పిరేషన్ ఉంది. సో మీరు కూడా మరి మీలో ఇప్పుడు చదువుకుంటున్న వాళ్ళు రేపు పొద్దున పెద్దగా మరి ఇంకా మీ గ్రామానికి ఎంతో బాగా చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చింతలపూడి నియోజకవర్గ అభివృద్ధి సంబంధించి ఇందాక చెప్పారు మేఘేశ్వరయ్య గారు, మరి గత ఐదు సంవత్సరాలు చూస్తే ఎక్కడ కూడా రోడ్లు అనేవి లేవు, గ్రామంలో రోడ్స్ సరిగ్గా లేవు. మరి అలాంటిది వచ్చిన ఒక ఐదు నెలల్లోనే ఇరవై మూడు కోట్ల రూపాయలతోటి మరి గ్రామాల్లో రోడ్లు వేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మరి ఆర్అండ్బి రోడ్స్ చూస్తే అంతా కూడా గుంతలమయం అయిపోయింది. మరి ఆర్అండ్బి యొక్క రోడ్స్ ని బాగు చేయడానికి ఒక యాభై కోట్ల రూపాయలు మనకు రావడం జరిగింది. అలాగే ఎప్పటి నుంచో కలగా ఉన్న బ్రిడ్జెస్ ని మరి కట్టుకోవడానికి ఒక ట్వెల్వ్ క్రోర్స్ మూడు బ్రిడ్జెస్ కి ఇవ్వడం జరిగింది. మరి మనం చేయాల్సింది ఏంటంటే ఐక్యత ఉండి సంక్షేమ అభివృద్ధి కావాలి. కానీ మనము గత ప్రభుత్వంలో ట్రాప్లు పడిపోయాం. సంక్షేమంగా అభివృద్ధి అని చెప్పి చూపించి మనం మోసం చేసి మన పిల్లలకి వాలంటీర్.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం. రాజధాని నిర్మాణం కోసం ముప్పై ఒక్క వేల కోట్ల అవసరమనే నిర్ణయం. పలువురు మంత్రుల పనితీరుపై ముఖ్యమంత్రి ఆగ్రహం. కుప్పంలో నారా భువనేశ్వరి పర్యటన. విద్యార్థులతో ఇంటరాక్షన్. దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉందని వెల్లడి. ఏలూరులో ఘనంగా మదర్ తెరిసా అంబేద్కర్ జగ్జీవన్ రామ్ విగ్రహ ఆవిష్కరణ. కూటమి ప్రభుత్వం ద్వారానే సామాజిక న్యాయం సాధ్యమని నేతలు వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.